బ్లౌజెస్ ఎక్కడ కుట్టించినా కూడా సెట్ అవ్వట్లేదు అనుకునే వాళ్ళకి, అదేవిధంగా పేపర్ ప్యాటర్న్స్ పర్చేజ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి, లేదు మా మెజర్మెంట్స్ మీకు పంపిస్తాము, మీరు మాకు ఒక లైనింగ్ పైన కట్ చేసి పంపించండి అనుకునే వాళ్ళకి ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అండి ఈ వీడియోలో ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అంటే ఈ ప్యాటర్న్స్ పర్చేజ్ చేసుకోవాలన్నా, లేదంటే మీ మెజర్మెంట్ ప్రకారంగా ఆ కస్టమైజ్డ్ బ్లౌజ్ కటింగ్స్ కావాలనుకున్నా కూడా వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఉంటుంది. సెకండ్ టైం ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి ఈ ట్రయాంగిల్ స్కేల్కి బదులుగా ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ అయితే నేను ఫ్రీగా ఇద్దాం అనుకుంటున్నానండి. మేము నెక్ డీప్ అనేది ఇంత డీప్ వేయము, 6 ఇంచులు 7 ఇంచులు ఇలా వేస్తున్నాము, మరి మాకు ఈ ప్యాటర్న్ సెట్ అవుతుందా అని అడుగుతున్నారు. Hi friends, welcome to Vedha Tailors. ఈ రోజు వీడియో వచ్చేసి పేపర్ ప్యాటర్న్స్ సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుందండి ఈ వీడియోలో. అయితే మన దగ్గర పేపర్ ప్యాటర్న్స్ అందుబాటులో ఉన్న సంగతి మీకు అందరు కూడా తెలుసు కదండి. 3 మోడల్స్ పేపర్ ప్యాటర్న్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. Cross cutting, princess cutting, boat neck cutting, ఇలా 3 మోడల్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. అయితే మీకు అందరు కూడా తెలుసు మన vedha tailors cutting formula మొత్తం కూడా నడుము లూజును బేస్ చేసుకొని ఉంటుంది. సో అలాగే ఈ పేపర్ ప్యాటర్న్స్ కూడా నడుము లూజును బేస్ చేసుకొని పేపర్ ప్యాటర్న్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. అయితే ఇవి వచ్చేసి 26 నడుము లూజ్ దగ్గర నుంచి 40 నడుము లూజ్ వరకు, అంటే మొత్తం 8 సైజుల patterns, 3 models, cross cutting, princess cutting, boat neck cutting, 3 models మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. అయితే ఈ విషయం చాలా మందికి తెలుసు, ఆల్రెడీ పర్చేజ్ చేసుకుంటున్నారు. ఇవి వచ్చేసి మనకు రెడీమేడ్ బ్లౌజ్ ప్యాటర్న్ అనమాట. సో ఈ రెడీమేడ్ బ్లౌజ్ ప్యాటర్న్ మొత్తం కుట్టిన తర్వాత ఏ మెజర్మెంట్ తో రెడీ అవుతుంది అనేది ఇక్కడ లేబుల్ షీట్ పైన ఇస్తాము. ఈ లేబుల్ షీట్ పైన ఒకసారి మీరు చెక్ చేసుకొని ఈ మెజర్మెంట్స్ లో మీకు చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ ఏమన్నా ఉంటే చేసుకోవచ్చు అనమాట. అయితే ఇవన్నీ కూడా అంటే దీంట్లో మనకి క్రాస్ కటింగ్, ప్రిన్సెస్ కటింగ్ ఈ రెండు కటింగ్స్ వరకు వచ్చేసరికి డీప్ నెక్ కటింగ్స్ అన్నమాట. అంటే ఇది back part, front part deep neck cutting లో ఉంటుంది. అయితే ఈ బ్యాక్ నెక్ డీప్ మాత్రం దాదాపుగా 10 ఇంచుల నెక్ డీప్ అయితే ఇస్తున్నాం మనం. అయితే దీన్ని మీరు ఒకవేళ నెక్ డీప్ పెంచాలన్నా తగ్గించాలన్నా చేసుకోవచ్చు. ఒక 1 ఇంచు పైకి చేసుకోవచ్చు, 1 ఇంచు కిందికి చేసుకోవచ్చు. చాలా మంది ఏమడుగుతున్నారంటే మేము నెక్ డీప్ అనేది ఇంత డీప్ వేయము, 6 ఇంచులు 7 ఇంచులు ఇలా వేస్తున్నాము, మరి మాకు ఈ ప్యాటర్న్ సెట్ అవుతుందా అని అడుగుతున్నారు. సో ఈ ప్యాటర్న్స్ వచ్చి కంప్లీట్గా డీప్ నెక్ కటింగ్స్ అనమాట. ఈ దాదాపుగా 9 ఇంచులు, 8.5 ఇలా 10 ఇంచులు ఈ టైప్లో వేసుకునే వాళ్ళకి మాత్రమే ఈ ప్యాటర్న్స్ అనేది సెట్ అవుతాయి. ఒక 4 ఇంచులు, 5 ఇంచులు, 6, 7, 8 ఈ టైప్లో వెనకాల డీప్ వేస్తాం అనుకునే వాళ్ళకైతే ఈ ప్యాటర్న్స్ అనేది సెట్ అవ్వండి. మీరు కస్టమైజ్డ్ అంటే మీ మెజర్మెంట్స్ పంపించుకొని కస్టమైజ్డ్గా మీకు కటింగ్ అనేది చేయించుకోవాలన్నమాట. అయితే ఇవేంటి మనకు డీప్ నెక్ అనేసరికి క్రాస్ కటింగ్, ప్రిన్సెస్ కటింగ్ ఈ రెండు కూడా డీప్ నెక్ మోడల్లో వచ్చేస్తాయి. అయితే బోట్ నెక్ వరకు వచ్చేసరికి మీకు బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ రెండు కూడా కంప్లీట్ గా బోట్ నెక్ స్టైల్, అంటే నెక్ అనేది పై వరకు వచ్చేస్తుంది. ఒకవేళ దీన్ని మీరు ఫ్రంట్ పార్ట్ డీప్ చేసుకోవాలి, వెనకాల పార్ట్ పైకే ఉంచుకోవాలి, లేదు ముందు వైపున నెక్ డీప్ పైకే ఉంచాలి, వెనకాల డీప్ కిందికి పెంచుకోవాలి అనుకున్నా కూడా ఈ ప్యాటర్న్ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా బ్లౌజ్ లెంత్ కానీ హ్యాండ్ లెంత్ కానీ ఇవన్నీ కూడా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ అనేది చేసుకోవచ్చండి. సో ఈ ప్యాటర్న్ సంబంధించి మరి అడ్జస్ట్మెంట్స్ ఎలా చేసుకోవాలి అనే దానికోసం మనం ఇక్కడ రెండు QR codes అయితే ప్రొవైడ్ చేస్తున్నాం ఒక పేపర్ పైన. సో చాలా మంది రీసెంట్గా ఏంటంటే ఈ QR code మాకు స్కాన్ చేయడానికి వస్తలేదండి, సో మీరు దీని వీడియోస్ ఏవో మాకు పంపించండి వాట్సాప్లో అని చాలా మంది అడుగుతున్నారు. అందుకోసం ఈ రోజు నుంచి ఈ ప్యాటర్న్స్ ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి ఈ QR codes అయితే ఏం ప్రొవైడ్ చేయట్లేదండి. మీరు ఈ ప్యాటర్న్ ఆర్డర్ పెట్టుకున్న తర్వాత మీకు డెలివరీ వస్తుంది కదా, డెలివరీ అయిన తర్వాత ప్రోడక్ట్ మాకు రీచ్ అయింది, ఈ QR codes video links ఇవ్వండి అని చెప్పి మీరు మెన్షన్ చేస్తే మీరు ఏ మోడల్ ప్యాటర్న్స్ తీసుకున్నారు దానికి సంబంధించిన వీడియో లింక్స్ మా టీం అనేది మీకు వాట్సాప్ త్రూలో లింక్స్ ఇస్తారు. ఆ లింక్స్ మీరు సేవ్ చేసి పెట్టుకున్నారు అంటే మీకు ఎప్పుడు కావాలన్నా చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? అయితే ఇదంతా కూడా మీకు తెలుసు కదా, నడుము లూజు ప్రకారంగా ఈ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. మీ నడుము లూజు ఎంత ఉంది చూసుకొని దాని ప్రకారంగా ఈ ప్యాటర్న్స్ అనేది ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇవి కంప్లీట్గా రెడీమేడ్ బ్లౌజ్ కటింగ్ ప్యాటర్న్స్ అన్నమాట. అయితే ఇలా కాకుండా మా మెజర్మెంట్స్ మీకు పంపిస్తాము, మీరు మాకు బ్లౌజ్ కటింగ్ ఒక పేపర్ పైన కానీ క్లాత్ పైన కానీ కట్ చేసి ఇవ్వండి అనుకునే వాళ్ళకైతే కస్టమైజ్డ్ కూడా నేను చేయిస్తున్నానండి. అయితే ఈ కస్టమైజ్డ్ వచ్చేసరికి మీకు ఈ విధంగా పేపర్ పైన కాకుండా ఒక లైనింగ్ పైన నేను కట్ చేసి అయితే ఇస్తున్నానండి. అయితే ఈ కస్టమైజ్డ్ వరకు వచ్చేసరికి చాలా మంది పేపర్ ప్యాటర్న్ స్టార్ట్ చేసినప్పుడు కూడా చాలా సార్లు అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి అయితే నేను సపరేట్ మాస్టర్ని అయితే పెట్టుకున్నానండి. ఓన్లీ ఈ కస్టమైజ్డ్ కటింగ్స్ వరకు వచ్చేసరికి సపరేట్ మాస్టర్ని పెట్టుకున్నాను. చాలా అంటే చాలా రిస్క్ అయిందండి మాస్టర్ని వెతకడానికి కూడా. సో ఈ మాస్టర్ ఏంటంటే మనకు పేపర్ పైన తర్వాత ఎక్స్రే షీట్స్ అట్లాంటివి కట్ చేయరు వాళ్ళు, లైనింగ్ పైననే కట్ చేస్తారు. కాబట్టి మీకు ఇక్కడ లైనింగ్ పైన మాత్రం కట్ చేసి ఇస్తాను కస్టమైజ్డ్ వరకు. అదేవిధంగా ఈ పేపర్ ప్యాటర్న్స్ ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకు కూడా ఈ ట్రయాంగిల్ స్కేల్ అయితే ఫ్రీగా ఇస్తున్నాం కదా. అయితే ఈ కస్టమైజ్డ్ చేయించుకునే వాళ్ళకి మాత్రం ఈ ట్రయాంగిల్ స్కేల్ కానీ ఏది కూడా ఫ్రీగా ఇవ్వబడదండి, ఓన్లీ ఈ కటింగ్ మాత్రమే ఇస్తాము. అయితే దీని ఇన్ఫర్మేషన్ అంటే ఈ ప్రైస్ ఏంది ఇదంతా కూడా నేను వీడియో చివరి వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అదేవిధంగా చాలా మంది ఏం చేస్తున్నారంటే ఆల్ ప్యాటర్న్స్ తీసుకోకుండా ఒక ప్యాటర్న్ అయితే తీసుకుంటున్నారు. అంటే మాకు ఫిట్టింగ్ వస్తుందా లేదా అని చెప్పి ఒక సైజు ప్యాటర్న్ అయితే తీసుకుంటున్నారు. ఫిట్టింగ్ వస్తుంది బాగానే ఉంది అనుకున్న తర్వాత ఆల్ ప్యాటర్న్స్ అనేది సపరేట్ ఆర్డర్ పెట్టుకుంటున్నారు. సో ఒక ప్యాటర్న్ తీసుకున్నా రెండు ప్యాటర్న్స్ తీసుకున్నా ఈ ట్రయాంగిల్ స్కేల్ అయితే ఫ్రీగా ఇస్తున్నాం కదా. సో సెకండ్ టైం ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి ఏంటంటే రెండు ట్రయాంగిల్ స్కేల్స్ అయితే వస్తున్నాయి అనమాట. సో ఈ ట్రయాంగిల్ స్కేల్స్ డబల్ డబల్ రావడం వల్ల మీకు యూజ్ కూడా ఉండదు. అందుకోసం అని చెప్పి సెకండ్ టైం ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి ఈ ట్రయాంగిల్ స్కేల్కి బదులుగా ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ అయితే నేను ఫ్రీగా ఇద్దాం అనుకుంటున్నానండి. అయితే ఈ ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. చంక రౌండ్ తీయడం కానీ, చంక లోతు తీయడం కానీ, హ్యాండ్ కర్వ్ షేప్ తీయడం, boat neck, deep neck cutting చేసేటప్పుడు ఈ నెక్ దగ్గర ఈ ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. లేదు అన్నయ్య మేము ఫస్ట్ టైమే ఆర్డర్ పెట్టుకున్నా మాకు ఈ ట్రయాంగిల్ స్కేల్ అక్కర్లేదు, ఈ కర్వ్ స్కేలే ఇవ్వండి అంటే కనుక మీరు అక్కడ మెన్షన్ చేయొచ్చు. వాట్సాప్లో మెసేజ్ చేసేటప్పుడు మాకు ట్రయాంగిల్ స్కేల్ అక్కర్లేదు, ఈ కర్వ్ స్కేలే ఇవ్వండి అని చెప్పి మీరు మెన్షన్ చేసినా ఈ కర్వ్ స్కేలే ఇస్తాను. అయితే స్కేల్స్ కాకుండా రివీల్ టేప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా మందికి ఏంటంటే క్లాతులు కట్ చేసేటప్పుడు చిన్న చిన్న క్లాతులు పొరపాటున కట్ అయిపోతుంటాయి. అట్లా కట్ అయిపోయే వాళ్ళకి రివీల్ టేప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది ఒక్కసారి పైనుంచి పెట్టి ఐరన్ చేసినాము అంటే అసలు చినిగినట్టు కూడా తెలియదు అనమాట. సో ఈ రివీల్ టేప్ కూడా మీరు కావాలి అనుకుంటే ఇది కూడా నేను ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నాను. సో మనకి ఇక్కడ కర్వ్ స్కేలు, ట్రయాంగిల్ స్కేలు, అదేవిధంగా ఈ రివీల్ టేపు, ఈ మూడు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఆర్డర్ పెట్టుకునేటప్పుడు ఈ మూడిట్లో ఏది కావాలి అనేది మీ చాయిస్ అనమాట. ట్రయాంగిల్ స్కేల్ కావాలి అంటే ట్రయాంగిల్ స్కేల్ నేను పంపిస్తాను. ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ కావాలి అంటే ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ పంపిస్తాను. లేదు స్కేల్స్ ఏం అక్కర్లేదు, ఈ రివీల్ టేపే పంపించండి అంటే ఈ రివీల్ టేప్ అయినా కూడా నేను పంపిస్తానండి. ఈ మూడిట్లో మీకు ఏది కావాలి అనేది మీ చాయిస్, ఏదో ఒకటి ఒక్కొక్క ఆర్డర్ పైన నేను పంపిస్తాను. ఓకేనా? ఈ ప్యాటర్న్స్ వరకు అయితే ఇదండి. అయితే మీరు కస్టమైజ్డ్ చేయించుకుంటారు కదా, ఈ కస్టమైజ్డ్ మాత్రం ఈ క్లాత్ పైన కటింగ్ వస్తుంది, లైనింగ్ పైన. దీనికైతే ఎట్లాంటివి కూడా ఫ్రీగా అయితే ఇవ్వబడవు, ఎందుకంటే దీనికి సపరేట్ మాస్టర్ని పెట్టుకున్నాం కాబట్టి దీనికి ఖర్చు అనేది చాలా అవుతుందండి. అందుకోసం మీకు ఫ్రీ అయితే ఏమి ఇవ్వబడదు. ఇది వచ్చేసి మనకు కస్టమైజ్ సంబంధించి ఇన్ఫర్మేషన్. ప్యాటర్న్స్ ఆల్రెడీ కొనేసినాం కదన్న, ఆల్ ప్యాటర్న్స్ కూడా కొన్నాం, మరి ఈ స్కేల్ సపరేట్గా మాకు పంపిస్తారంటే ఈ సింగిల్ స్కేల్ అయితే నేను పంపించనండి. ఒకవేళ మీరు ఇది కొనాలి అనుకుంటే అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈ ఫ్రెంచ్ కర్వ్ స్కేల్, అదేవిధంగా ఈ ట్రయాంగిల్ స్కేల్ వరకు అయితే 100 110 రూపీస్ అయితే ఉందన్నమాట. మీకు ఇక్కడ పక్కన లింక్ ఇస్తాను, ఒకసారి మీరు తీసుకోవచ్చు. అదేవిధంగా ఈ రివిల్ టేప్ వచ్చి 120 రూపీస్ అయితే ఉంటుంది. అమెజాన్లో ఉంది, ఫ్లిప్కార్ట్లో ఉంది, మీషోలో కూడా ఈ రివిల్ టేప్ అవైలబుల్గా ఉందండి. సో వీటి లింక్స్ కావాలి అంటే నేను కామెంట్ సెక్షన్లో పెడతాను, లేదంటే పక్కన ప్లే చేస్తాను, వీలైతే చూసుకోవచ్చు. సపరేట్గా మీరు ఆర్డర్ పెట్టుకోవాలంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్లో తీసుకోవచ్చు అనమాట. రీసెంట్గా రాఖీ పండుగ స్పెషల్గా మనం చిన్న ఆఫర్ అయితే ఇచ్చాము. అది మనం ఒక 3 రోజులు ఆఫర్ ఇచ్చాం. అయితే ఎక్కువ మటుకు ఏమడిగారంటే రాఖీ పండుగ కదన్నా, మేము రాఖీ కట్టడానికి అక్కడిక్కడ తిరుగుతాం, ఒక 2 రోజులు వేస్ట్ అవుతుంది కదా, అట్లీస్ట్ ఒక 1 వీక్ అన్నా పెంచండి అని చెప్పి అడిగారు. సో ఇంకొక రెండు రోజులు అయితే ఎక్స్టెండ్ చేసాం ఆఫర్, చాలా వరకు యూజ్ చేస్తున్నారు. మీకు వినాయక చవితి రేపు పండుగ కదండి, ఈ రోజు నుంచే అంటే ఇప్పుడు వీడియో రిలీజ్ అయింది కదా, ఇప్పటి నుంచే వీటిపైన ఆఫర్ అయితే ఇస్తున్నాను. ఏదైతే ఆఫర్ రాఖీ పండుగ స్పెషల్గా ఇచ్చామో అదే ఆఫర్ ఈ వినాయక చవితి పండుగ సందర్భంగా కూడా మీకు ఉంటుంది. వీటి ప్రైజెస్ అంటే ఈ పేపర్ ప్యాటర్న్ ప్రైజెస్ సింగిల్ కొంటే ఏంటి, డబల్ కొంటే ఏంటి, లేదంటే ఆల్ ప్యాటర్న్స్ కొంటే ప్రైజెస్ ఎంత అనేది మీకు ఇక్కడ పక్కన మెన్షన్ చేస్తున్నాను, ఒకసారి చూసుకోవచ్చు. అయితే ఈ ఆఫర్ వచ్చేసి మీకు వినాయక చవితి రేపు కదండి, ఈ రోజు నుంచి వినాయక నిమజ్జనం అంటే మొత్తం 11 రోజుల వరకు అయితే ఈ ఆఫర్ అయితే ఉంటుందండి. రాఖీ పండుగకు అందరు అడిగారు 3 రోజుల మరి 5 రోజుల అని అడిగారు. సో ఈ వినాయక చవితికి అయితే మీకు 11 రోజులు అయితే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. మీరు ఎంచాక ఆర్డర్ అనేది పెట్టేసుకోవచ్చు. అయితే మీకు ఇలా కాకుండా కస్టమైజ్డ్ కావాలి అనుకుంటే మాత్రం దీనికి కొంచెం ప్రైస్ అయితే ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే మీ మెజర్మెంట్స్ మొత్తం కూడా నేను తీసుకొని ఇవన్నీ కూడా నేను కట్ చేయాల్సి ఉంటుంది, మాస్టర్ కట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి దీని కాస్ట్ వరకు వచ్చేసరికి 449 రూపీస్కి అయితే ఈ కస్టమైజ్డ్ బ్లౌజ్ కటింగ్ అయితే ఉంటుందండి. అయితే దీంట్లో కూడా మీరు 3 మోడల్స్ కట్ చేయించుకోవచ్చు. Cross cutting, princess cutting, boat neck cutting, ఈ 3 కటింగ్స్ అయితే వస్తాయండి.
అయితే మీరు సింగిల్ కటింగ్ అంటే ఒక మోడల్ కటింగ్ చేయించుకోవాలనుకుంటే 449 రూపీస్ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఇంకొక కటింగ్ అంటే ప్రిన్సెస్ కటింగ్ కానీ బోట్ నెక్ కటింగ్ కానీ దీంట్లో యాడ్ చేయాలి అంటే ఎక్స్ట్రా 250 రూపీస్ అయితే అవుతుందండి. లేదు మీకు 3 కటింగ్స్ కావాలి అనుకున్నా కూడా దీనికి 250 250 అట్లా ప్యాటర్న్ పెరిగిన కొద్దిగా మీకు 250 రూపీస్ అయితే యాడ్ అవుతుంది అనమాట. అయితే ఈ కస్టమైజ్డ్లో కూడా ఓన్లీ 3 మాత్రమే, cross cutting, princess cutting, boat neck cutting, ఈ 3 కటింగ్స్ మాత్రమే ఉంటాయండి. ఒకవేళ మీరు high neck, halter neck, collar neck ఇట్లాంటివి కావాలి అంటే కటింగ్తో పాటు స్టిచ్చింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. స్టిచ్చింగ్లో మిస్టేక్ చేసినా కూడా బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే పోతుంది. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండ్ ఫర్దర్గా నెక్స్ట్ వీడియోస్లో ఇస్తాను, ఓకేనా. అదేవిధంగా ఇప్పుడు ఈ కస్టమైజ్డ్ ఉంది కదండి, సో ఇది కటింగ్ అనేది మనం మీరు మెజర్మెంట్ పర్ఫెక్ట్ ఇస్తే మెజర్మెంట్ ఈ కటింగ్ కూడా పర్ఫెక్ట్గా చేసి ఇస్తాను. స్టిచ్చింగ్ అనేది మీ చేతిలోనే ఉంటుందండి. మీకు స్టిచ్చింగ్ వస్తేనే కస్టమైజ్డ్ అనేది చేయించుకోండి. ఏంటంటే మనం కస్టమైజ్డ్ ఇది కట్ చేసి ఇచ్చిన తర్వాత మీకు స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా రాలేదనుకోండి, ఫిట్టింగ్ అనేది పోతుంది. సో మీకు స్టిచ్చింగ్ అవగాహన ఉంది, మాకు స్టిచ్చింగ్ చేసుకోగలుగుతాం అనుకుంటేనే కస్టమైజ్డ్ చేయించుకోండి. ఎందుకంటే 450 రూపీస్ పెట్టి మీరు కట్ చేయించుకుంటారు కదా, స్టిచ్చింగ్లో పోగొట్టిరంటే మీకు మొత్తం డబ్బులు అనేది వేస్ట్ అవుతాయి. అదేవిధంగా ఈ కస్టమైజ్డ్ చేయించుకోవాలంటే మరి బాడీ మెజర్మెంట్స్ కావాలి కదా, బాడీ మెజర్మెంట్స్ ఏమేం మెజర్మెంట్స్ మాకు రిక్వైర్ ఉంటుంది అనేది మీకు కాలమ్స్ ఇస్తాం. మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టి మాకు కస్టమైజ్డ్ చేయించుకోవాలి అని చెప్పి మీరు మెసేజ్ పెట్టండి. పెట్టిన తర్వాత మాకు ఏమేం మెజర్మెంట్స్ రిక్వైర్ ఉంటాయో మీకు కాలమ్స్ ఇస్తాము. ఆ మెజర్మెంట్స్ అన్నీ కూడా ఎగ్జాక్ట్గా మాకు పంపించండి. మీరు మెజర్మెంట్ ఎంత పర్ఫెక్ట్గా పంపిస్తే అంత పర్ఫెక్ట్గా మీకు ఇక్కడ కటింగ్ అనేది వస్తుంది. అయితే మరి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనే దానికోసం కామెంట్ సెక్షన్లో బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అని మన ఛానల్లో వీడియో ఉంది. ఆ వీడియో లింక్ మీకు ఇక్కడ ఇస్తాను, మీరు చూసుకొని దాని ప్రకారంగా నాకు కావాల్సిన మెజర్మెంట్స్ అన్ని కూడా మీరు పంపించండి, ఓకేనా. పేపర్ ప్యాటర్న్స్ వరకు వచ్చేసరికి ఇవి కంప్లీట్గా డీప్ నెక్ కటింగ్స్ అనమాట. ఒకవేళ మధ్యలోకి నెక్ వేసుకోవాలి, నెక్ డీప్ దాదాపు 5, 6, 7, 8 ఇలా నెక్ డీప్ వేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ కస్టమైజ్డ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఏది రిక్వైర్ ఉంది దాన్ని బట్టి చేసుకోవచ్చు. అయితే పేపర్ ప్యాటర్న్స్ వరకు అయితే ఆఫర్ వచ్చి వినాయక నిమజ్జనం వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది. దీని ప్రైజెస్ అయితే మీకు ఇక్కడ పక్కన మెన్షన్ చేశాను. మీరు వాట్సాప్లో కూడా దీని ప్రైజెస్ ఒకసారి చూపించండి అన్నా కూడా మీకు మా టీం ఇస్తారు, చూసుకోవచ్చు. అదేవిధంగా క్యూఆర్ కోడ్స్ అయితే నేను ఇక్కడ ఏమైతే ప్రొవైడ్ చేస్తలేను. మీకు కొరియర్ డెలివరీ అయిన తర్వాత మాకు మెసేజ్ పెట్టండి, కొరియర్ డెలివరీ అయిందండి మాకు క్యూఆర్ కోడ్స్ ఆ వీడియోస్ ఇవ్వండి అని చెప్పి మీరు అడిగితే వీడియోస్ ఇస్తాము. అయితే స్కేల్స్ వరకు వచ్చేసరికి triangle scale, French curve scale, అదేవిధంగా రివ్యూ టేప్, ఈ మూడు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కూడా ఫ్రీగానే వస్తాయి. మీకు ఒక్కొక్క ఆర్డర్ పైన ఏదో ఒకటి నేను ఫ్రీగా ఇస్తాను. ఏది కావాలి అనేది మీ చాయిస్. మీకు ఒకవేళ ఆల్రెడీ కొన్న వాళ్ళ దగ్గర ఇది ఉంటే కనుక ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకొని మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. సో ఇదండి ఇన్ఫర్మేషన్ ప్యాటర్న్ సంబంధించి, అదేవిధంగా కస్టమైజ్డ్కి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. వీడియోని ఒకవేళ ఎక్కడైనా స్కిప్ చేసి ఉన్న వాళ్ళు ఉంటే మళ్ళీ ఒకసారి స్టార్టింగ్ నుంచి వీడియోని చూడండి. వీడియో అర్థమైన తర్వాత కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసి ఈ ప్యాటర్న్స్ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఈ స్కేల్స్ రివ్యూ టేప్లో మీకు ఏది కావాలి అనేది మీ చాయిస్ని బట్టి మీరు అక్కడ మెన్షన్ చేయొచ్చు. అదేవిధంగా కస్టమైజ్డ్ కావాలి అనుకున్న వాళ్ళు కస్టమైజ్డ్ కావాలి అని చెప్పి మీరు బాడీ మెజర్మెంట్స్ మొత్తం కూడా మాకు పంపించండి. కస్టమైజ్డ్ వరకు వచ్చేసరికి మీకు 10 to 12 days అయితే పడుతుందండి.
ఎందుకంటే ప్యాటర్న్స్ వచ్చి మన దగ్గర ఆల్రెడీ రెడీమేడ్ ప్యాటర్న్స్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ డేనే ఇవి డిస్పాచ్ అయితే అవుతాయండి. కస్టమైజ్డ్ వరకు వచ్చేసరికి రోజు 10 లేదంటే 12 మాత్రమే మాస్టర్తోని కట్ చేయిస్తాను. సో ఎక్కువ అయితే తీసుకోను అనమాట. సో దీనికి కొద్దిగా టైం అయితే పడుతుంది, దాదాపు ఒక 10-12 రోజులు అయితే పడుతుంది. ఏదైనా కూడా మీకు కంప్లీట్గా వాట్సాప్ త్రూలో ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను, ఏది కూడా మిస్ అవ్వదు. కటింగ్ కానీ ఏది కూడా కొరియర్ కూడా ఏవి కూడా మిస్ అవ్వండి. కొద్దిగా లేట్ అయినా, వర్షాల కారణంగా కొంచెం లేట్ అయినా కూడా మీకు ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా కంప్లీట్గా మీ ఇంటి వరకు చేర్చే బాధ్యత నాది. ఓకేనా? అయితే వీడియో మీకు యూజ్ అవుతా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు తెలిసిన టైలరింగ్ నేర్చుకుంటున్న వాళ్ళు కానీ లేదంటే మీ ఫ్రెండ్స్ కానీ ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆల్ సింబల్లో పెట్టుకుంటే ఈ ఇన్ఫర్మేషన్ అంటే ప్యాటర్న్ సంబంధించి కానీ వీడియో సంబంధించి కానీ ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. ఓకేనా? Thank you for watching.